ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కనిపిస్తుంది చూసారా, అంత అద్భుతంగా గేటు మన కమాన్ కానీ ఎక్సలెంట్. ఇది ఫస్ట్ గేట్ అండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అండ్ ఆ కాంపౌండ్ వాల్ ఫ్రంట్ రోడ్ వచ్చేసరికి sixty feet road, master plan hundred feet road కూడా ఉందండి ఇది. సో ఇది పోలేపల్లి సెజ్కి వెళ్తుంది ఈ రోడ్డు. మన బెంగళూరు హైవే కూడా కనెక్టివిటీ రోడ్డు అనమాట. అది బెంగళూరు హైవే నుంచి వంద అడుగుల దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఇంటర్నల్లో కూడా రోడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. And food parks, revenue plantation, water collection and underground electricity and numbering boards ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ చేస్తారండి. మొత్తం డెవలప్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి వర్క్ అయితే. అండ్ పార్క్ ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నారు. పార్కులను కూడా ఇంకా త్రీ పార్క్స్ ఉన్నాయి. ఆ త్రీ పార్క్స్ కూడా డెవలప్మెంట్ అయితే జరుగుతుందండి. అండ్ ఎక్సలెంట్ మనకి ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. చుట్టూ కాంపౌండ్ వాల్ అండి, ట్వంటీ ఫైవ్ ఎకర్స్ చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టడం జరిగింది. అండ్ సీసీ కెమెరా కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. మన ఫుల్ సెక్యూరిటీ అండి మన ఓపెన్ ప్లాట్కి. ఇక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మటుకు మంచి రిటర్న్స్ వస్తాయండి. ఎందుకంటే ఇక్కడ పోలేపల్లి సెజ్జు మనకి దగ్గరలో ఉందండి. అండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో పోలేపల్లి సెజ్జు ఉంది. అక్కడ ప్రజెంట్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ కంపెనీస్ అయితే రావడం జరిగింది. థౌజండ్ ఎకర్స్లో ఉందండి సెజ్జు. సో ఇక్కడ మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ అయితే జాబ్ చేస్తున్నారండి. దాంతోపాటు చూసుకుంటే మనకి ఇక్కడ బెంగళూరు హైవే వంద అడుగుల దూరంలో ఉంది కాబట్టి and R R R ring road coming ఏదైతే రాబోతుందో దానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ అయితే. అండ్ జడ్చర్లకి ఇక్కడ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. జడ్చర్లలో మనకి అమర్ రాజా వాళ్ళు హండ్రెడ్ ఎకర్స్లో అండ్ ఒక ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు వాళ్ళు. ఇంకా మళ్ళీ మనకి IT park IT park మూడు వందల ముప్పై ఎకరాల్లో డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. అండ్ మెడికల్ కాలేజ్ జడ్చర్లలో ఉన్నాయండి. సో జడ్చర్ల నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. సో ఇలాంటి ప్రాజెక్టులాగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయండి మనకి మొట్టగా. అండ్ టూ ఇయర్స్ రిటర్న్స్ వస్తాయండి, టూ ఇయర్స్లోనే రిటర్న్స్ వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాజెక్ట్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.